ముత్తుకూరు మండల కేంద్రంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ వైసీపీకి చెందిన కుటుంబాలు భారీగా టీడీపీలో చేరడం జరిగింది. బ్రహ్మదేవి నుండి వందల ద్విచక్ర వాహనాలతో సోమిరెడ్డికి భారీ ర్యాలీతో టీడీపీ కార్యకర్తలు, నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ కంటైనర్ టెర్మినల్ చెన్నైకి తరలి వెళ్తుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎందుకు పట్టించుకోవటం లేదని, మీ ముఖ్యమంత్రికి ఎందుకు ఫిర్యాదు ఇవ్వటం లేదని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రానికి దాదాపు వెయ్యి కోట్లు వచ్చే ఆదాయాన్ని ఎందుకు వదిలేశారని ఆయన ప్రశ్నించారు. దీనిపై ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ బ్రతికే పదివేల కుటుంబాలు రోడ్డు పాలవుతాయని ఆయన ఆరోపించారు. అక్రమాల కాకానీని ఇంటికి పంపేందుకు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధమైపోయారని, తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతుందని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు.
ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా?
Please subscribe. E song mixed by D J D J D J.
విలేకరులకు అడ్డం లేకుండా కోరుతున్నా. సైడ్కి విలేకరులకు అడ్డం లేకుండా, మీడియా మిత్రులకు అడ్డం లేకుండా. బాలకృష్ణ బీజేపీ నాయకులు బాలకృష్ణ గారికి కూడా వేదిక మీద రావాలా? స్వాగతం, సుస్వాగతం. అలాగే తిన్నెలపూడి సిద్ధు.
మన మా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా కుటుంబంలోకి మమ్మల్ని సాధారణంగా ఆహ్వానించిన సోమిరెడ్డి గారికి మరియు భార్య వీర భార్య గారు ఎంపీటీసీగా అత్యధిక.
నీ దందా వల్ల నువ్వు కంటైనర్కి పదిహేను వందలు రెండు వేల రూపాయలు దుర్మార్గపు వసూలు నీ మనుషుల్ని గ్యాంగ్ని పెట్టి వసూలు చేసినందువల్ల కంటైనర్ పోర్టు అదాని ఆడకి షిఫ్ట్ చేసుకున్నాడా? ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిందా ఇవ్వలేదా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది.
నువ్వు సమాధానం చెప్పు. ఇప్పటిదాకా సీక్రెట్గా ఎక్కడా నోరు తెరవకుండా అపోజిషన్లో ఉండే నేను బయట పెట్టిన దాకా, నీ బతుకులేందో నేను బయట పెట్టిన దాకా ఎందుకు సీక్రెట్గా పెట్టావు? ఎందుకు ఫైట్ చేయలేదు? ఎందుకు కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు? ఎందుకు సారీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయేసేసి రిప్రజెంట్ చేయలేదు, డిమాండ్ చేయలేదు? దీన్ని షిఫ్ట్ చేసేదానికి లేదు, దీనివల్ల తొమ్మిది వేలు పదివేల కుటుంబాలు నిరాశ్రయ నిరుద్యోగులు అయిపోతారు, ఉపాధి పోద్ది, ఉద్యోగాలు పోతాయని చెప్పేసి ఎందుకు చెప్పలేదు? రాష్ట్రానికి తొమ్మిది వందలు వెయ్యి కోట్లు వచ్చే ఆదాయాన్ని ఎందుకు బలి చేశారు? జగన్మోహన్ రెడ్డి మీ ఇద్దరికి షేరా, లేకపోతే అదానీ దగ్గర డబ్బులు నొక్కి ఎత్తుకోపోండి నీకేం పర్వాలేదని చెప్పి చెప్పేశారా? రాష్ట్రాన్ని బలి చేసేసారు. ఇక్కడ ఉండే పరిశ్రమలు ఎస్సీజెడ్, ఇక్కడ ఆరు వేల ఎకరాలు S E Z, Krishnapatnam port S E Z, Krishnapatnam port S E Z. ఎవరు వస్తారు ఇప్పుడు? ఏ పరిశ్రమ వస్తుంది? ఎందుకు వస్తుంది? ఇదో ఇటువంటి రాజకీయ నాయకుల్ని మా జీవితంలో ఎప్పుడు చూడలేదా. ఇటువంటి దుర్మార్గులు. ఆడ చూస్తే కొండలు కోనలు పాటి వందల కోట్లు దోసేస్తుంటారు, చెరువుల దగ్గర నుంచి ఏ వదలకపోతే ఇప్పుడు భూముల్లో భారీ కుంభకోణం చేస్తేవి. భూ కుంభకోణం నువ్వే, ఆ మినరల్స్ కుంభకోణం నీవే. ఈరోజు ఇక్కడ పోర్టు లేపేసిన దానికి నువ్వే మంత్రివి, నువ్వు మంత్రివి. చంద్రమోహన్ రెడ్డి లెటర్ ఎందుకు పెట్టలేదని నేను సిగ్గుందా? నువ్వేమన్నా నా గుమస్తావే నువ్వా? నువ్వు మంత్రి ఉండి నేను లెటర్ పెట్టలేదంట, నేను ఫైట్ చేయలేదు. అందుకే నీ చేతగానోడు కాబట్టి ఆ రోజు హిజ్రాలను పంపించావు. ఈరోజు నీ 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 వ్యక్తిత్వం ఏందో ఈరోజు బయటపడింది. ఇక్కడ దుమ్ము ప్రజలకి, దుడ్లు నీకు, దుమ్ము ముతుకూరు ప్రజలకి. ఏది పొలాలు ఇచ్చి భూములు ఇచ్చి సాక్రిఫైస్ చేసి ఉద్యోగాలు వస్తాయి అనుకున్న వాళ్ళకి దుమ్ము, నీకు దుడ్లు. అది కాకాని రేంజ్, కాకాని రేంజ్ అది. నీకు నిజాయితీ ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా? రెండు వేల తొమ్మిది ఓపెన్ అయింది, ముప్పై తొమ్మిది వరకు ముప్పై ఏళ్ళు పర్మిషన్ ఉంది, పదిహేను ఏళ్ళు అయిపోయింది. ఒక స్థాయికి ఆరేడు లక్షల కంటైనర్లు ట్రాన్స్పోర్ట్ అయ్యేదాన్ని ఎందుకు మీరు వచ్చిన తర్వాత అది నాలుగు లక్షలు ఒక లక్ష కంటైనర్లకి పరిమితం అయిపోయింది. ఈరోజు ఎందుకు క్లోజ్ అయిపోయింది? సమాధానం చెప్పాలా? సొంత సొత్తు కాదు ఇది, సాక్రిఫైస్. ఆ గ్రామస్తులు వాళ్ళ భూములు, వాళ్ళ తాతలు ఇచ్చిన భూములు త్యాగాలు చేశారు. అటువంటి దాని మీద మేము రాజీ పడాం. జెన్కో మీద మేము పోరాడి ఆపుకున్నాం. ఆ రోజు కూడా నువ్వు చాలా నీచంగా ఉద్యోగస్తులు పోతే మీకు జీతాలు కావాలా, అదాని అయితే అంబానీ అయితే అని చెప్పి మాట్లాడుతున్నావు. ఈరోజు అదే పరిస్థితి. చంద్రమోహన్ రెడ్డి ఎందుకు ఫైట్ చేయలేదని మాట్లాడుతున్నావు. ఫైటింగ్, నేను పుట్టిందే పోరాటాల్లో, పెరిగింది పోరాటాల్లో, నాకు నేర్పిస్తావా నువ్వు? నీ మాదిరిగా దోచుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం మాకు అలవాట్లే.